రైట్గా మనతో పాటు డాక్టర్ సూర్యప్రకాష్ గారి సతీమణి డాక్టర్ కామేశ్వరి గారు, ప్రముఖ గైనకాలజిస్ట్ వారు ఉన్నారు. అసలు ఈ అందరి ఇల్లు అనేటటువంటి అంశం కాన్సెప్ట్ వినగానే తనకి ఏమనిపించింది, సో ఎట్లాంటి రియాక్షన్స్ అప్పుడు వచ్చాయనేది తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే.
డాక్టర్ గారు, ఇప్పుడు మన సార్ సూర్యప్రకాష్ గారు ఈ అంశాన్ని మీ పెళ్ళైన తర్వాత మీరు చదువుకోవడానికి మీరు వెళ్ళడం ఇవన్నీ కూడా జరిగిన సందర్భంలో నేను ఈ విధంగా సమాజానికి సేవ చేయాలనుకుంటున్నాను, నేను ఉద్యోగం చెయ్యను అనే అంశం వినగానే, మాట వినగానే మీ రియాక్షన్ ఏంటి?
అవును. అప్పటికి పెళ్ళయి 4 ఇయర్స్ అండి.
హ్మ్.
4.5 ఇయర్స్. ఇద్దరు పిల్లలు పుట్టారు.
హ్మ్.
నాది అప్పుడే డీజీఓ అయిపోయింది.
హ్మ్.
ఆయన నాది మేలో అయింది, ఆయన జూన్ 1 రిజైన్ చేస్తారు.
హ్మ్.
చెప్పారు, నాకు చెప్పారు. అంటే నాకేం చెప్పారంటే, ఒక 2-3 ఏళ్ళు ఇది సెట్ అవ్వడానికి 2-3 ఏళ్ళు పడుతుంది అంటే, నేను కూడా నాకు తెలీదు, నేను ఈ సమాజ సేవ ఇవన్నీ నాకు ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
మా తాతగారు మా నాన్నగారు ఏమో బ్యాంకింగ్ సైడ్, మా తాతగారు డాక్టరు, వేరే వాళ్ళు వేద పండితులు, ఇద్దరు తాతల్లో. సో ఇవి తెలీదు, ఈ విషయాలు తెలీదు నేను అనుకున్నా. అయితే ఒక 2-3 ఏళ్ళు అయిన తర్వాత, అంటే 99లో సంస్థ పెడితే 2003లో మేము సినీ కలకత్తా అని, అంటే అది చైల్డ్ ఇన్ నీడ్ ఇన్స్టిట్యూట్ అనమాట కలకత్తాలో. చౌదరి గారు అని చెప్పి ఆయన పిడియాట్రిషను. కానీ అక్కడ బెంగాల్లో పిల్లలది మాల్ న్యూట్రిషన్ ఎక్కువ, అంటే పోషక లోపం ఉన్న పిల్లలు వాళ్ళు ఎక్కువ మంది చనిపోవడం, అలాంటి దానికి బెంగాల్లో ఈయన ఒక సంస్థ పెట్టి ఆ మాల్ న్యూట్రిషన్ మీద పనిచేసేవారు అనమాట.
హుహు.
ఆయన పిడియాట్రిషన్.
హుహుహు. హుహుహు.
సో ఆయనది చూసిన తర్వాత నాకు అనిపించింది, అంటే తప్పకుండా క్లినికల్ వర్క్తో కలిసి సమాజం పనిచేయవచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు నాకు అంత బాగా ఐడియా రాలేదు, because ఆయన చేస్తున్నారు. నాకెప్పుడు ఏంటంటే ఎవరికైనా ఒక డ్రీమ్ ఉంది, ఏదైనా సాధించాలని ఉంది, మనం అసలు అది అడ్డు పెట్టకూడదు, అది వాళ్ళ ఇన్నర్ కాల్.
హ్మ్.
సో అందుకని నేను ఎప్పుడూ ఆయనకి సపోర్టివ్గానే ఉన్నాను. బట్ నాకు నా పనితో ఆయన పని జుడవా అవ్వచ్చు అన్నది నాకు అప్పటికి అర్థమైంది.